దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మధ్యాహ్నకాల సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. యోబు గ్రంథము 8వ అధ్యాయము 8 వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. 6వ వచనం నుంచి 8వ వచనం వరకు కూడా మనం ధ్యానిద్దాం. దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంటుంది, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేయును. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలము వర్ధిల్లు చేయును. ఈరోజు దేవుని యొక్క మాటను బట్టి ఆలోచిస్తున్న మనమందరూ కూడా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. దేవుని లేఖనము తెలియజేస్తున్న మాట ఏంటంటే, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయాలంటే నీవు ఆయనకు లోబడి ఉండాలి. నీ నీతికి అనగా ప్రభువు యొక్క నీతికి, నీ యొక్క నీతితో దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు వెతకాలి. ఆయన యొక్క వాక్యాన్ని వెతకాలి, ఆయన ప్రార్థన చేయాలి, ఆయన మందిరంలో మోకరించాలి. ఆయన సన్నిధానంలో నువ్వు మోకరించి అంగలార్చినప్పుడు నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని ఏం చేస్తూ ఉంటాడంట? వర్ధిల్ల చేస్తూ ఉంటాడంట. మనం అనుకుంటాం, చాలా సందర్భాల్లో అనుకుంటాం, ఎందుకు నా యొక్క కుటుంబం దీవించబడతలేదని, ఎందుకు నా కుటుంబం అభివృద్ధి చెందబడతలేదని, ఎందుకు నా కుటుంబం ఆశీర్వదింపబడతలేదని మనం చాలా సందర్భాల్లో ఆలోచించి మనం ఏం చేస్తూ ఉంటామంటే దాని గురించి చాలా చింతపడతా ఉంటాం. కానీ దేవుని లేఖనము చెప్పే మాట ఏంటంటే, నీ పవిత్రత విషయంలో యథార్థవంతుడు అయిన నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన యందు నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తూ ఉంటాడంట. యాక్చువల్గా దేవుడు నీ మీద శ్రద్ధ నిలపాలంటే, దేవుడు నీ మీద శ్రద్ధ నిలపాలంటే నువ్వు చేయవలసిన ఒక పని ఉంది. ఆ పని ఏంటంటే దేవుని దగ్గర పవిత్రత కలిగి మనం జీవించాలి. దేవుని దగ్గర యథార్థత కలిగి మనం జీవించాలి. ఆ యథార్థత కలిగి మనం జీవించలేనప్పుడు, ఆ పవిత్రత కలిగి మనం జీవించలేనప్పుడు ప్రభువు మన యందు ఎలా శ్రద్ధ నిలుపుతాడని మనం అనుకుంటున్నాము? మనం అనుకోకూడదు. ఎందుకంటే ప్రభువు మన మీద శ్రద్ధ నిలపాలంటే మనం చేయవలసిన ఒక పని ఏంటంటే పవిత్రత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. ఆ పవిత్రత యథార్థత మనం కలిగి ఉన్నప్పుడు ఆయనే మన యందు శ్రద్ధ నిలుపుతాడంట. ఆయన శ్రద్ధ నిలిపి ఆయన ఏం చేస్తాడంటే నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేయను అని తెలియజేస్తూ ఉంటుంది. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని ఏ విధంగా మనం వర్ధిల్ల చేస్తూ ఉంటాడంటే, మనము ఆలోచించినట్లయితే దేవుడు మన నీతిని చూస్తాడంట, మన ప్రవర్తన చూస్తాడంట, మన పవిత్రతను చూస్తాడంట, మన యథార్థతను చూస్తాడంట. అవన్నీ చూసినప్పుడు మన దగ్గర ప్రభువే ఏం చేస్తానంటాడంటే శ్రద్ధ నిలుపుతాను అని అంటున్నాడు. ఈరోజు ప్రభు మన యందు శ్రద్ధ నిలుపుతలేదంటే కారణం ఎవరు? నీవా నేనా? మనం ఆలోచిస్తే ఎవరు మనం శ్రద్ధ నిలుపుతలేదంటే, దేవుని దగ్గర మన నీతిగా లేనందువలన, దేవుని దగ్గర మన పవిత్రత లేనందువలన, దేవుని దగ్గర మన యథార్థతగా లేనందువలన ప్రభు మన మీద ఏం చేస్తలేదంటే శ్రద్ధ నిలుపలేకపోతుంటున్నాడు. శ్రద్ధ నిలపలేకపోయిన సమయానికి మనం ఏమైపోతున్నామంటే, దేవుని దగ్గర మనం ఏమైపోతున్నామంటే మన నీతిని కార్యాలు మనం చూడలేకపోతున్నాం. దేవుని దగ్గర మన నీతిని నెరవేర్చలేకపోతున్నాం. దేవుని దగ్గర మన నీతిని ఎప్పుడైతే నెరవేర్చలేకపోతున్నామో అప్పుడు ఏమంటాడంటే మన నివాస స్థలము వర్ధిల్లవుతలేదు. మనం చాలామంది అనుకుంటాం ఏంటంటే, నేను ఎందుకు అభివృద్ధి చెందుతలేదు, why I'm not prospering in my life, నా జీవితంలో ఎందుకు నేను అభివృద్ధి చెందుతలేదంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీలో పవిత్రత లేదేమో, నీలో యథార్థత లేదేమో, నీలో మంచితనం లేదేమో, నీలో నువ్వు దేవుని యొక్క నీతికి తగినట్టుగా నువ్వు జీవిస్తలేదేమో. అలా జీవించినప్పుడు మనము మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తూ ఉంటాం. ఒకవేళ మనము మన నీతిగా మనం జీవించలేనప్పుడు ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే మూడు విషయాలు మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఆ మొదటి మాట ఏంటంటే యోబు గ్రంథంలోని 5వ అధ్యాయం, సారీ 8వ అధ్యాయంలోని 5వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవాను జాగ్రత్తగా నీవు వెదకని ఎడల. నువ్వు నీ దేవుని నువ్వు ఎలా వెతకాలంటే జాగ్రత్తగా వెతకాలి. ఈరోజు మనం అనుకుంటే ఏంటంటే, నేను జాగ్రత్తగానే వెతుకుతున్నాను కదా, నేను జాగ్రత్తగానే దేవుని మందిరంలో ఉంటున్నాను కదా, నేను జాగ్రత్తగానే ప్రార్థన చేస్తున్నాను కదా, జాగ్రత్తగానే దేవుని యొక్క ఆరాధిస్తున్నాను కదా అని మనం అనుకుంటాం. కానీ మన జీవితంలో దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి. ఆ జాగ్రత్తగా వెతికినప్పుడు దేవుడు మన కార్యాలను మనకు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రభువు మీద మనం ఎప్పుడైతే ఆనుకుంటామో, ప్రభువు మీద ఎప్పుడైతే మనము ముందుకు కొనసాగుతామో, ప్రభువు మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, when we depend upon God, మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి మనం జీవిస్తూ ఉంటామో మన జీవితంలో మన నివాస స్థలం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా దేవుని యొక్క సందర్భంలో మనం ఆలోచించినట్లయితే ఆ రెండవ లైన్లో కూడా తెలియజేస్తూ ఉంటుంది అంటే, సర్వశక్తుడగు దేవుడిని నీవు బ్రతిమాలుకోవాలి. మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర ఎప్పుడు కూడా మనం సిగ్గుపడకూడదు. దేవుని దగ్గర ఎప్పుడు కూడా మనము వెటకారంగా ఉండకూడదు, ఎప్పుడు కూడా అశ్రద్ధగా ఉండకూడదు. దేవుని సంధానంలో మనం మోకరించి, దేవుని సంధానంలో మనం ప్రార్థించి, దేవుని సంధానంలో మనము అంగలార్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర మనం బ్రతిమాలుకుంటూ ఉండాలి. మనకి ఏదైనా కావాలనుకున్నట్లయితే మన సహోదరులు మనం బతిమాలుతూ ఉంటాం, మన యొక్క తల్లిదండ్రులు మనం బ్రతిమాలుతాం, లేదంటే మన యొక్క సహోదరుల్ని, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లి కానీ, లేకపోతే మన ఇంట్లో మన కుటుంబీకులని, స్నేహితులు ఎవరో ఒకరిని మనము ఏం చేస్తామంటే మనం బ్రతిమాలుతూ ఉంటాం. కానీ మనము ఎవరిని బ్రతిమాలాలని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంటుందంటే యెహోవాను మనం శ్రద్ధగా వెతకాలి, మొదటి మాట. రెండవ మాట అక్కడ ఏమంటే, సర్వశక్తుడగు దేవుని నువ్వు ఏం చేయాలంటే బ్రతిమాలుకోవాలి. అయ్యా, నా కుటుంబం ఇలా ఉన్నది, నా బిడ్డలు ఇలా ఉన్నారు, నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఏం చేయాలి, నేను ఏం చేస్తే నా నివాస స్థలం వర్ధిల్లుతుంది, నేను చదువుకోలేదు కాబట్టి నా బిడ్డలు చదువుకోవాలి, నేను మంచి భవిష్యత్తులో లేను కాబట్టి నా బిడ్డలు మంచి భవిష్యత్తులో ఉండాలి, నేను మంచి యొక్క ఆరోగ్యంగా లేను, నా బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా మన కుటుంబం నివాస స్థలము వర్ధిల్లవ్వాలంటే దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే బ్రతిమాలుకోవాలి. ఎప్పుడైతే మనం బ్రతిమాలుకుంటామో దేవుడు మన యొక్క మొరను ఆలకిస్తాడు. మన మొరను ఆలకించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంటుంది. మూడవదిగా మనం ఇందాక చదువుకున్న మాట ఏంటంటే, మన యొక్క మాట మూడో మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీవు పవిత్రత కలిగి యథార్థత కలిగి మనం జీవించినప్పుడు ఆయనే మన యందు ఏం నిలుపుతాడంట? శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తూ ఉంటాడంట. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు, దేవుని వాక్యాన్ని ఆలోచిస్తున్న నీవు, ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానించిన ప్రతి ఒక్కరూ కూడా మనము ఆలోచించవలసింది ఏంటంటే, మన నివాస స్థలము వర్ధిల్లాలంటే మొదటి మాట ఏంటంటే మనము దేవుని జాగ్రత్తగా వెతకాలి. రెండవ మాట ఏంటంటే సర్వశక్తుడగు దేవుని మనము బ్రతిమాలుకోవాలి. మూడవ మాటగా అక్కడ మనం తెలియజేస్తున్న మాట ఏంటంటే, మనం పవిత్రత కలిగి యథార్థత కలిగి మనం జీవించినప్పుడు మన నీతికి తగినట్టుగా దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఈరోజు నీవు నేను మనం అందరూ కూడా ఒకవేళ దేవుని వెతకకపోయినట్లయితే, దేవుని దగ్గర మనం బ్రతిమాలుకోలేకపోయినట్లయితే, దేవుని దగ్గర మన పవిత్రత యథార్థత కలిగి మనం జీవించలేనట్లయితే, ఎప్పుడైనా మనము యథార్థత కలిగి పవిత్రత కలిగి అదేవిధంగా బతిమాలుకుని దేవుని వెతికినట్లయితే మన నివాస స్థలాలు కూడా వర్ధిల్ల చెందుతాయని దేవుని యొక్క మాటల ద్వారా మరి ఈ మాటలు నేను తెలియజేస్తూ మాటలు ముగిస్తూ ఉంటున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి పరిశుద్ధపరచబడని గాక. ఆమేన్.